హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Saradhi Creations YouTube channel. నేను ఉదయ్. ఈరోజు దేశవ్యాప్తంగా కన్నుల పండుగగా మనకు Ayodya లో రామ జన్మభూమిలో మనకు బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ అనేది జరుగుతుంది. దాని దానిలో భాగంగా మనకు తెలంగాణలో కూడా అంతే ప్రత్యేకమైన ఒక తెలంగాణ మొత్తాన్ని రాజధానిగా చేసుకొని రాచకొండ సంస్థానం పరిపాలించేది. సో ఈ రాచకొండ ప్రాంతంలో మనకు అంతే ప్రత్యేకమైన గుడి మనకు సీతారాముల వారి గుడి ఉంది. అక్కడ కూడా ఈరోజు అభిషేకాలు, పూజా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన వివరాలు ఏందో మనము తెలుసుకుందాం.
మనం ఈరోజు ఒక పురాతన నగరమైనటువంటి రాచకొండలో ఉన్నాం. ఈ యొక్క ఈ సమావేశం, ఈ కార్యక్రమం ఈరోజు భారతదేశంలో శ్రీరాముని యొక్క గుడి నిర్మాణం జరిగి భారతదేశంలో కన్నుల పండుగ వాతావరణం ఏర్పడ్డది. ఆ ఆలయ నిర్మాణం పురస్కరించి భారతదేశం మొత్తం ఆలయాలలో దీపారాధన అన్ని కార్యక్రమాలు చేస్తారు. Ayodya రామాలయ చరిత్ర ఎంత ఉందో రాచకొండ రామాలయ చరిత్ర కూడా అంతే ఉంది. క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై మూడులో రావు మాదానాయుడు నిర్మించినటువంటి ఈ Ramalayam ఆలయాలు రాచకొండలో రాజుల చేత నిర్మించబడ్డాయి. తర్వాత వివిధ దండయాత్రల మూలంగా కూడా చాలా ఆలయాలు శిథిలావస్థలు చేరుకున్నాయి, ధ్వంసమైనాయి. Ayodya లో అయితే Ramalayamకి ఎంత చరిత్ర ఉందో అంతో చరిత్ర రాచకొండ పట్టణానికి ఉంది. ఐదు వందల సంవత్సరాల క్రితం Ramalayam యొక్క ధ్వంసమైంది. అదేవిధంగా ఐదు వందల సంవత్సరాల కింద కూడా రాచకొండ పరరాజుల యొక్క దాడిలో ధ్వంసమైంది. చరిత్ర ఇంచుమించు Ayodya కు రాచకొండకు సమీప చరిత్ర ఉంది, సారూప్యత ఉన్నది. అయితే ఈ యొక్క రాచకొండ ఒకప్పుడు గొప్ప పట్టణంగా, వెలుతురు పట్టణంగా, గొప్ప ధనరాశులు ఉన్నటువంటి, అన్నమరాశులు ఉన్నటువంటి రాచకొండ మెల్లమెల్లగా చరిత్రలో కనుమరుగయి ఎక్కడో శిథిలావస్థలకు చేరుకున్నది. ఇప్పుడిప్పుడే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొద్ది కొద్దిగా రాచకొండ వైపు పర్యాటకులు, భక్తులు చూస్తున్న క్రమంలో కొంతమేరకు అభివృద్ధి అయింది. అయితే భారతదేశంలో హిందువులకే కాక అన్ని మతాలకు ఆనవాలు అయినటువంటి ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక గొప్ప ఆలయం ఉన్నది. అది శ్రీరాముని ఆలయం. ఇప్పుడు Ayodya లో కొత్తగా ఉన్నటువంటి బాలరాముని యొక్క విగ్రహం ఏ విధంగా ఉందో లోపల మన ఆలయంలో కూడా శ్రీరాముని విగ్రహం కానీ శ్రీకృష్ణుని యొక్క విగ్రహం కానీ సేమ్ అలాగానే ఉంటాయి. అంటే చరిత్ర ఉన్నటువంటి ఆలయాలు ఉన్నాయి. ఆలయాలు ఇప్పటికైనా కూడా మనం నిత్యము దీపారాధన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, పర్యాటకులు, భక్తులకు అన్ని స్థానిక సర్పంచి, గ్రామ వార్డు మెంబర్లు, నాయకులు, ముఖ్యంగా రవీందర్ రెడ్డి నాయకత్వంలో రాచకొండ నుంచి కొత్తగా రామభక్తులు, రామసేన అనేది ఒక మూడు వందల మందితోటి ఏర్పడ్డది. వీళ్ళు ఈరోజు ఇక్కడ కంకణదానం చేసి తర్వాత వీళ్ళు Ayodya లో ఆ యొక్క కంకణదానం యొక్క ముడి విప్పి ప్రతి సంవత్సరము రాచకొండ నుంచి Ayodya పోయేటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. దానికి ఈరోజు ఒక అడుగు ప్రారంభమైంది. కాబట్టి అద్భుతమైన చరిత్ర ఉంది, అద్భుతమైన కొండలు, అద్భుతమైన వృక్ష సంపద, అద్భుతమైనటువంటి చరిత్ర, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం. మనకి ఇప్పటికి చాలా ఆలస్యమైంది, అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మన తరం అర్థం చేసుకోకపోతే నెక్స్ట్ తరం ఇంకా అర్థం కాదు. మనమే వాళ్ళకి ప్రేరేపణ ప్రేరణ చేయాలి, ప్రేరేపించాలి, మన పట్టణం ఒక చరిత్ర చెప్పాలి. ఈరోజు కార్యక్రమం అన్నదాన కార్యం, అభిషేక కార్యములు Ayodya శ్రీరాముని యొక్క దీవెనలతోటి గొప్పగా నిర్వహించుకోవడం. చిన్న దాంట్లో మాకు గొప్పదే ఇది. ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభించినాము. అందరు సహకరించాలి, ఈ చరిత్రను ముందుకు తీసుకుపోవాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై Rama జయ Rama జయ జయ Rama. జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ జయ Rama జయ జయ Rama. జై శ్రీరామ్. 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 జై.
హనుమంతుల వారిని ఏమంటారు? క్షేత్రపాలకుడు. ప్రతి గ్రామానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటారు, క్షేత్ర రక్షకుడు, గ్రామ రక్షకుడు ఉంటారు. ఎవరు అయినా హనుమంతుడే అనమాట. ప్రతి దేవాలయం, ప్రతి గ్రామంలో కూడా హనుమంతుల వారి దేవాలయం లేని గుడి, గ్రామం అనేది ఉండదు. అందుచేత ఎక్కడ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడ రామనామస్మరణ జరుగుతూ ఉంటుందో అక్కడ హనుమంతుల వారు ఉంటారు. ఎక్కడైతే రాముడు ఉంటాడో, ఎక్కడైతే హనుమంతుడు ఉంటాడో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. అక్కడ నుండి విఘ్నాలన్నీ తొలగిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త లోకాలు సుఖంగా ఉండాలి. ఈ దేవాలయము అత్యంత అభివృద్ధి చెందాలి, అనేకమైనటువంటి ఆ తిరుమల స్థాయికి వెళ్ళాలనేటటువంటి భావన నాలో ఉన్నదన్నమాట. అందుచేత ఆ స్వామిని స్మరించుకుంటూ వచ్చిన, స్వామికి అర్చన చేసిన, కొబ్బరికాయ కొట్టిన, పిల్లల కుటుంబం అంతా ఇట్లనే ఈ మండపంలోనే కూర్చున్నాం. కొబ్బరికాయ ముక్క తింటాం కదా సాధారణంగా, ఇలా కొట్టగానే ఆ కొబ్బరి ముక్క వెళ్ళి ఆ మూలకు పడ్డది. ఇప్పటికీ నా కళ్ళలో కనబడుతుంది. అప్పటి వరకు నా నడవలేని నా కొడుకు పరిగెత్తుకుంటూ వెళ్ళి కొబ్బరి ముక్కను తీసుకొచ్చి ఇచ్చి ఇచ్చినాడు. ఆశ్చర్యం వేసింది, అరే ఇప్పటిదాకా నడవలే ఇదేంది అని. అంటే ఆలోచన చేయండి ఎంత శక్తి ఇక్కడ ఉందో. ఎంతో మందికి పెళ్లి కాని వారికి పెళ్లి అయింది, ఎవరు చెప్పుకోరన్నమాట. మనము దాని గురించి వ్యక్తీకరించబోతున్నటువంటిది అత్యంత శ్రేయోదాయకమైనటువంటిది, విశిష్టమైనటువంటిది, ఫలవంతమైన దేవాలయం ఏదయ్యా అంటే Ramalayam, రాచకొండ శ్రీ సీతా రామచంద్ర స్వామి దేవాలయం. కాబట్టి భక్తులు రావడమే ప్రధానం, మిగతాదంతా కూడా భగవంతుడే చేయించుకుంటాడు. కాబట్టి దర్శనం చేసుకోండి, తరించండి.
మరి నెక్స్ట్ ఇట్లా కళ్యాణానికి ఇట్లా ఇట్లా రెండు మూడు వందల మందితోటి అన్నదాన కార్యక్రమం అదే మన రవీంద్ర అన్న చేయాలని కోరుతున్నాము. ఆయన ఒక్కడే ఈరోజు కళ్యాణ రామభక్తునిగా ఉండి వంద మందిని తయారు చేసి ఈ రాచకొండ Ramalayam పెద్ద ఎత్తున ఈ ఈ సమయంలో ఇక్కడ అన్నదానం చేసినంటే చాలా గొప్పతనం.
ఈ రాచకొండ Ramalayam ఎంతో పవిత్రమైంది. నమ్మండి, దేవుణ్ణి నమ్మండి, రాముడిని నమ్మండి, ఈ రాముడిని నమ్మండి. ఈ రాముడు మీకు ఆయన ఏమంటే అవి ఇస్తాడు. రామదీక్ష చేయండి, రాచకొండని కాపాడుకోండి.
Rama నర నరాన రాముడు, అనువనువు రాముడు, దిక్కుల్లో రాముడు, దిశల్లో రాముడు, ఊర్ధ్వములో ఆకాశంలో రాముడు, పృథివీలో భూమిలో రాముడు, అంతటా ఉన్నటువంటి రాముడు ఇక్కడ వేంచేసి ఉన్నాడు. అది గమనించాలి భక్తులు. విశేషమైనటువంటి దేవాలయం. దయచేసి మన దేవాలయాన్ని మనం కాపాడుకోవాలి, మన దేవాలయాన్ని అభివృద్ధి పథాన రక్షించుకోవాలి. ఆది మహావిష్ణువు ఏ ఆకారంలో ప్రాకారంలో ఉందో అటువంటి మంటపము ముందుకు వెళ్ళాలి. దీని అవతల ఇరవై ఫీట్ల అవతల గాలిగోపురం రావాలి. చుట్టూ ప్రదక్షిణానికి అనుకూలమైనటువంటి వ్యవస్థ కావాలి. ప్రభుత్వ పరముగా గ్రామ పరముగా అందరూ సహాయ సహకారాలు అందించుకుంటేనే ప్రతి ఒక్కటి సాధ్యమవుతుంది. ఇది మహత్తరమైనటువంటి రాముడు వెలిసి ఉండడం మహాభాగ్యముగా రాచకొండ గ్రామము పరిసరాలందరూ కూడా ఆలోచన చేయాలి. దీనిని అభివృద్ధి చేసే విధములో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేస్తేనే అవి వెయ్యి అడుగులు అవుతాయి. అందరూ మీ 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 సహకారాలను ప్రభుత్వ పరంగా ఒత్తిడి ద్వారానో భక్తి పరంగానో దీనిని అభివృద్ధి పథాన నడిపించే విధముగా ఆధ్యాత్మిక విప్లవం వచ్చే విధముగా ప్రయత్నం చేయాలని భక్తుల సమక్షముగా నేను తెలియచేస్తున్నాను. సీతారామచంద్ర భగవానుకి.